కొవ్వు అనేది ఎప్పుడూ నెగటివ్గానే చూస్తాం. కానీ కొవ్వు గురించి కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలు తెలుసా? ఫ్యాక్ట్ 1. మీ శరీరంలో ఉన్న ఫ్యాట్ ఒక పెద్ద ఎండోక్రైన్ ఆర్గన్. థైరాయిడ్ లాగా, ప్యాంక్రియాస్ లాగా. ఇది మీకు అవసరమైన హార్మోన్సు విడుదల చేస్తుంది. ఇది ఎప్పుడూ మీ బ్రెయిన్తో మాట్లాడుతూ ఉంటుంది. మీకు కడుపు నిండింది అని చెప్పడానికి Leptin రిలీజ్ చేస్తుంది మరియు Adiponectin ఇన్సులిన్ వాడకంలో బాడీకి హెల్ప్ చేస్తుంది. ఫ్యాక్ట్ 2. మీరు అన్నం లేకుండా ఉన్నప్పుడు కొవ్వు మీ ఎనర్జీ కోసం ఒక సేఫ్టీ వాల్ట్ లాగా ఉంటుంది. ఫ్యాక్ట్ 3. కర్ణుడికి కవచకుండలంలాగా మీ ఆర్గన్స్కి కొవ్వు కవచం లాంటిది. కిడ్నీస్, హార్ట్ లాంటి వాటికి ఇది ఒక బబుల్ ర్యాప్ లాగా ప్రొటెక్షన్ ఇస్తుంది. ఫ్యాక్ట్ 4. సరైన ఫ్యాట్ లేనిదే మీరు హార్మోన్స్ రెగ్యులేట్ చేయలేరు మరియు ADEK లాంటి వైటమిన్స్ కూడా కరెక్ట్గా అబ్జార్బ్ చేయలేరు. మీ బ్రెయిన్ కోసం కూడా కొవ్వు చాలా ముఖ్యం. కాని ఒక్క విషయం, కొవ్వు బాగా పెరిగి డిస్ఫంక్షనల్ అయిపోతే అప్పుడు ఇన్ఫ్లమేషన్ అంటే వాపు కలిగి ప్రాబ్లం అవుతుంది. ఉదాహరణకి మన పొట్ట దగ్గర కొవ్వు బాగా పెరిగితే health ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అలా అనమాట.